ఏపీలో 2024 ఎన్నికలకు ముందు సీఎం జగన్ తర్వాత షాడో సీఎంగా వెలుగు వెలిగిన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తీరుపై వైసీపీ నేతలు సీరియస్ అవుతున్నారు. ఓటమి పాలైన వైసీపీ నేతలు, మాజీ మంత్రులు సజ్జల వల్లే తమకి గతి పట్టిందని ఆగ్రహంతో ఉన్నారు. గతంలో వైసీపీ పాలసీలపై పరిగెత్తి మరీ ప్రెస్ మీట్లు పెట్టిన సజ్జల ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదు? ఏపీ రాజకీయాల్లో ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కొడాలి నాని, పేర్ని నాని, రోజా, అమర్నాథ్, అంబటి రాంబాబు లాంటి వారు గతంలో వైసీపీ తరపున ప్రెస్ మీట్లు పెట్టి chandrababuని తిడుతూ జగన్ని పొగుడుతూ ఉండేవారు. ప్రభుత్వ పాలసీలపై మాట్లాడటానికి మాత్రం వీళ్లు సాహసించేవారు కాదు. వీరంతా జగన్ కేబినెట్లో మంత్రులుగా చేసినప్పటికీ వారి శాఖలకు సంబంధించిన పాలసీ వ్యవహారాలపై మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే మాట్లాడేవారు. పార్టీ ప్రభుత్వ విధి విధానాలు ఆయనే చెప్పేవారు. అధికారం చేతులు మారిన తర్వాత అసలు సజ్జల కనిపించడం లేదు. పార్టీకి సంబంధించిన అంశాలపై కూడా మాట్లాడటం లేదు. జగన్కు ప్రతిపక్ష హోదా, Congress లో వైసీపీ విలీనం లాంటి వార్తలపై కూడా ఆయన స్పందించకపోవడం వైసీపీ నేతలకు మింగుడు పడటం లేదు. జగన్ ప్రయారిటీలను మార్చుకున్నారా, సజ్జలను దూరం పెట్టారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సజ్జల వల్లనే ఓడిపోయామనే ప్రచారాన్ని జగన్ కూడా నమ్మారా అంటే అవుననే అంటున్నారు. వైసీపీ ఓటమికి కారణమేంటని ప్రశ్నిస్తే సొంత పార్టీ వాళ్ళు కూడా చెప్పే మొదటి పేరు సజ్జల రామకృష్ణారెడ్డి. గ్రౌండ్ లెవెల్ వాస్తవాలను జగన్కు తెలియకుండా సజ్జల నిరంకుశంగా వ్యవహరించేవారు. సజ్జలపై తీవ్రమైన ఆరోపణలు చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వారు బయటకొచ్చారు. అప్పుడు జగన్ తన మంత్రులు, ఎమ్మెల్యేలతో శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వారిపై మాటల దాడి చేయించారు. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా చాలా మంది వైసీపీ నేతలు సజ్జల వైపే చూపిస్తున్నారు. మొన్నటికి మొన్న గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి సజ్జలపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. గ్రౌండ్ విషయాలు తమ అధినేతకు తెలియకుండా సజ్జల చేశారని మండిపడ్డారు. ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్కు కలిసేందుకు కూడా అవకాశం లేకుండా ఓ గోడల సజ్జల అడ్డంగా ఉన్నారని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో మంత్రులు మితిమీరి మాట్లాడినా అడ్డుకోవాల్సిన సజ్జల వారిని ప్రోత్సహించారని అన్నారు. పార్టీలో నేతలంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఓటమికి ప్రధాన కారణం సజ్జల అని అంటున్నారు. అయితే కొంతమంది ధైర్యంగా వ్యక్తం చేస్తున్నారు, మరికొంతమంది లోపల గుసగుసలాడుతున్నారు. పార్టీలోనే కాకుండా ప్రత్యర్థులు కూడా సజ్జల తీరుపై చాలా ఏళ్లుగా విమర్శలు చేస్తూనే వస్తున్నారు. పేరుకే జగన్ కేబినెట్లో మంత్రులున్నారే కానీ వారి వ్యవహారాలన్నీ సజ్జల చూసేవారని ప్రత్యర్థులు విమర్శలు చేస్తున్నారు. ఓటమి తర్వాత సజ్జల వల్ల జరిగిన డ్యామేజ్ అర్థమైందని, అందుకే సజ్జలను పక్కన పెట్టారని చెబుతున్నారు. అయితే జగన్కి ముఖం చూపించలేక సజ్జల, ఆయన కొడుకు భార్గవరెడ్డి సైడ్ అయ్యారని వైసీపీ నేతలు వర్గం చెబుతోంది. అందులో భాగంగానే తన కొడుకు సజ్జల భార్గవరెడ్డిని కూడా సోషల్ మీడియా బాధ్యతల నుంచి తప్పించారనే ప్రచారం జరుగుతోంది. ఈ వాదనల్లో నిజం ఏదైనా సజ్జల జగన్ మధ్య కాస్త గ్యాప్ పెరిగింది. రాబోయే రోజుల్లో సజ్జల వల్ల కేసులు కూడా పెరుగుతాయని వైసీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు.